మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని రైతులు మహాధర్నా. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలని పాలకుర్తి నియోజకవర్గం మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆరోపించారు. అదేవిధంగా 6 గ్యారెంటీలను కూడా అమలు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. ధర్నాలో భాగంగా మాజీ మంత్రి వర్యులు తన్నీరు హరీష్ రావు ముఖ్యమంత్రిగా పాల్గొనడం జరిగింది. మాజీ మంత్రి వర్యులు సత్యవతి రాథోడ్, మాలోతు కవిత, మాజీ ఎంపీ మరియు తాటికొండ రాజయ్య, జనగామ నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా మిత్రులు పాల్గొనడం జరిగింది.
అయ్యా, నాకు ఇప్పటికీ 70 సంవత్సరాలు నా వయసు. 70 సంవత్సరాల కాడ నుంచి ఎందరో ముఖ్యమంత్రిని చూసుకుంటా వచ్చిన, ఎందరినో ఎన్నో పార్టీని చూసుకుని వస్తాను. కానీ ఇటువంటి ఈ 3 కిలోల రేవంత్ రెడ్డిని అయితే నేనైతే ఎప్పుడు చూడలే. ఇదే ఏదో కల్లిబలు అబద్ధాలు మాట మాట్లాడి నేను సీఎం కుర్చీలో కూర్చుంటే నేను పెద్దనైతే అని అనుకున్నావు. కానీ అది నిన్ను మాత్రం ఒక 6 నెలల్లో నీకు గద్దె దింపని మాత్రం మేము తెలంగాణ ప్రజలు ఊరుకోం. ఇది ఒకటి. ఇది ఓట్ల ఎలక్షన్ ముందు ఏమన్నాడంటే, నేను సోనియా గాంధీ పుట్టినరోజు నేను తుక్కుగూడలో నేను తొలి సంతకం 2 లక్షల వరకు నేను తొలి సంతకం పెడతానన్నాడు. ఇది ఒక్కటి మర్చిపోయినావు, నువ్వు మర్చిపోయినావు కాబట్టి మాకు అందరికి యాదిగా ఉన్నది. ఆయన ఇప్పుడు మా హరీష్ రావు
వెంటనే 2 లక్షల రుణమాఫీ వెంటనే, రైతు బంధును వెంటనే, రైతు బంధును వెంటనే. గౌరవనీయులు పెద్దలు దయాకరన్న గారికి, మరి శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు పెద్దలు మధుసూదనాచారి గారికి, గౌరవ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు సోదరిమణి సత్యవతక్క గారు, కవితమ్మ గారు, శ్రీధర్ రెడ్డి గారు, కిషన్ రావు గారు, పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, వాసుదేవ్ రెడ్డి గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, మాజీ ఉప ముఖ్యమంత్రి పెద్దలు రాజయ్య గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు, రైతు సోదర సోదరీమణులు, పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
రేవంత్ రెడ్డి గారి 10 నెలల ప్రభుత్వం చూశాం. 10 నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలంటే పట్టింపు లేదు, రైతులంటే లెక్కే లేని విధంగా రేవంత్ పాలన ఉన్నది. మీరే చూశారు. ఏం మాట్లాడిండు? మొదటి రోజే రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద అన్నాడు. అయిందా? 9 తారీఖు నాడు చేస్తానికి ఒక బాపు మంచిగా యాద్ చేసిండు. 9 తారీఖు గాలే. మళ్ళా నేను ఎంబడబడి రోజు అడుగుడు పెడితే 15 ఆగస్టులోగా తప్పకుండా చేస్తా అని పార్లమెంట్ ఎన్నికల ముందు నమ్మించి ఓట్లు వేయించుకున్నాడు. 15 ఆగస్టుకు అటున్న సూర్యుడు ఇటు మొలిచిన, ఇటున్న సూర్యుడు అటు పొడిచిన రుణమాఫీ ఆగది అన్నాడు. కొమరెల్లి మల్లన్న దేవుని మీద ఒట్టు పెట్టిండు, మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు, భద్రాద్రి రామచంద్ర స్వామి మీద ఒట్టు పెట్టిండు, యాడబోతే ఆడ ఒట్లు పెట్టిండు. పెట్టిండా లేదా? సమ్మక్క సారాలక్క మీద కూడా ఒట్టు పెట్టిండు. పెట్టిండా లేదా? అన్నిటి మీద ఒట్టు పెట్టిండు. 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తా అని చెప్పి పెద్ద మొనగాని లెక్క మాట్లాడిండు. ఏమెళ్ళిండు? మొనగాడు కాదు వీడు, మోసగాడు అని తెలిపింది. అవునా కాదా? ఇప్పుడు 15 ఆగస్టులోగా రుణం మాఫీ.